Hello friends, అందరికీ నమస్కారం. తెలుగు రాష్ట్రాలకి వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేసింది. జనవరి పంతొమ్మిది ఇరవై తేదీల్లో మళ్ళీ భారీ వర్షాల ముప్పు పొంచి ఉందని అటు రైతులకు ముందస్తు హెచ్చరికలు జారీ చేసింది వాతావరణ శాఖ. Welcome to A P weather news. A P Telangana daily weather update కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఎప్పటికప్పుడు తాజా వాతావరణ సమాచారం మన ఛానల్లో ఇవ్వటం జరుగుతుంది. టుడే వెదర్ అప్డేట్ ఏంటంటే, ఈరోజు ఉపగ్రహ చిత్రం చూడండి, శాటిలైట్ చిత్రం. ఈరోజు శాటిలైట్ అంచనాలు గమనిస్తే ఇవాళ కోస్తాంధ్రలో పొగమంచు ఎక్కువగా ఉండే అవకాశాలు ఉన్నాయని, రాత్రిపూట చలి తీవ్రత కూడా బాగానే ఉండే అవకాశాలు ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. రాబోయే రోజుల్లో కోస్తాంధ్ర, తెలంగాణలో మరింత చలి తీవ్రత పెరిగే అవకాశాలు కూడా ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. అటు రైతులు, ప్రజలు ముందస్తు జాగ్రత్తలు తీసుకుని అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. ఇదిలా ఉంటే దక్షిణ మధ్య బంగాళాఖాతంలో మనం చెప్పిన విధంగానే ఈరోజు భారీ అల్పపీడనం ఏర్పడినట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఈ అల్పపీడనం రాగల రెండు రోజుల్లో మరింత బలపడి తీవ్ర అల్పపీడనంగా మారే అవకాశాలున్నాయని, జనవరి పంతొమ్మిది ఇరవై తేదీ కల్లా ఇది శ్రీలంక, ఉత్తర తమిళనాడు తీరాలను దాటుకుంటూ అటు అరేబియా సముద్రంలోకి వెళ్ళిపోయే అవకాశాలు ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఈ అల్పపీడన ప్రభావంతో దక్షిణ కోస్తాంధ్రలో జనవరి పంతొమ్మిది ఇరవై తేదీల్లో అక్కడక్కడ ఓ మోస్తరు నుండి భారీ వర్షాలు నమోదయ్యే అవకాశాలు ఉన్నట్టుగా వాతావరణ శాఖ తెలిపింది. ఇదిలా ఉంటే జనవరి నెలాఖరులో మరొక అల్పపీడనం కూడా వచ్చే అవకాశాలు ఉన్నాయని, అటు రైతులు ముందస్తు జాగ్రత్తలు తీసుకుని అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. ప్రజెంట్ ఈరోజు ఏర్పడిన అల్పపీడన ప్రభావంతో జనవరి పంతొమ్మిది ఇరవై తేదీలో దక్షిణ కోస్తాంధ్ర జిల్లాలైన చిత్తూరు, తిరుపతి, సూళ్లూరుపేట, గూడూరు, నెల్లూరు, కావలి, కోడూరు, మదనపల్లి జిల్లాలో చాలా చోట్ల ఓ మోస్తరు వర్షాలు, అక్కడక్కడ భారీ వర్షాలు నమోదయ్యే అవకాశాలు ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఇటు రాయలసీమ జిల్లాలోని కడప, రాయచోటి, కదిరి, పులివెందుల, ప్రొద్దుటూరు, అనంతపురం, హిందూపురంలో కూడా అక్కడక్కడ ఓ మోస్తరు వర్షాలు నమోదయ్యే అవకాశాలు ఉన్నట్టుగా వాతావరణ శాఖ తెలిపింది. ఒకవేళ ఈ అల్పపీడనం దిశ మారితే మాత్రం మరింత వర్షాలు పెరిగే అవకాశాలు ఉన్నాయని, అటు రైతులు మాత్రం ముందస్తు జాగ్రత్తలు తీసుకుని అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. ఇదిలా ఉంటే ఇటు మధ్య కోస్తాంధ్ర, ఉత్తర కోస్తాంధ్రలో పొడి వాతావరణమే కొనసాగే అవకాశాలు ఉన్నాయని వాతావరణ శాఖ తెలిపింది. అటు తెలంగాణలో కూడా పొడి వాతావరణమే కొనసాగే అవకాశాలు ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది.
ఈ అల్పపీడన ప్రభావం ఎక్కువగా తమిళనాడు రాష్ట్రాన్ని ఆనుకుని ఉన్న దక్షిణ కోస్తాంధ్ర జిల్లాలోనే ఈ వర్షాలు నమోదయ్యే అవకాశాలు ఉన్నాయని వాతావరణ శాఖ తెలిపింది. ఇదిలా ఉంటే జనవరి నెలాఖరులో మరొక అల్పపీడనం కూడా ఏర్పడే అవకాశాలు ఉన్నాయని, ఆ అల్పపీడనం కోస్తాంధ్రపై ఎంత ప్రభావం ఉండేది మరికొద్ది రోజుల్లో స్పష్టత వచ్చే అవకాశాలు కూడా ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఈ ఏడాది వరుస అల్పపీడనాలు జనవరి నెలలో కూడా ఏర్పడుతూ ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. అటు తెలంగాణలో కూడా చలి తీవ్రత పెరిగే అవకాశాలు ఉన్నాయని, పొడి వాతావరణమే తెలంగాణలో కొనసాగే అవకాశాలు కూడా ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఇదిలా ఉంటే తెలుగు రాష్ట్రాల ఉష్ణోగ్రత చూస్తే తెలంగాణలో రాత్రి వేళ మినిమం ఇరవై డిగ్రీల సెల్సియస్ నమోదవగా, ఏపీలో కూడా మినిమం రాత్రిపూట ఇరవై ఒక్క డిగ్రీల సెల్సియస్ నమోదైనట్టు వాతావరణ శాఖ తెలిపింది. తెలంగాణలో పగటిపూట మ్యాక్సిమం ముప్పై ఒక్క డిగ్రీల సెల్సియస్ నమోదవగా, ఏపీలో కూడా మ్యాక్సిమం పగటిపూట ముప్పై ఒక్క డిగ్రీల సెల్సియస్ నమోదైనట్టు వాతావరణ శాఖ తెలిపింది. రాబోయే రోజుల్లో చలి తీవ్రత కోస్తాంధ్ర, రాయలసీమ జిల్లాలో మరింత పెరిగే అవకాశాలున్నాయని, అటు ప్రజలు, రైతులు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. ఇదిలా ఉంటే మనం చెప్పిన విధంగానే బంగాళాఖాతంలో ఈరోజు అల్పపీడనం ఏర్పడిందని, ఆ అల్పపీడనం ప్రభావంతో ఇటు దక్షిణ కోస్తాంధ్రలో జనవరి పంతొమ్మిది, ఇరవై తేదీలో చాలా చోట్ల ఓ మోస్తరు వర్షాలు నమోదయ్యే అవకాశాలు ఉన్నాయని, అటు ప్రజలు, రైతులు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. ఇలాంటి డైలీ వెదర్ అప్డేట్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thanks, ధన్యవాదాలు.